Welcome to our channel. శివుడు తన భక్తుల్లో ఎవరిని నిరుత్సాహపరిచినప్పటికీ జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం 4 రాశులు ఆయనకి ఇష్టమైనవి. ఈ సంవత్సరం ఈ రాశుల వారికి శివుని ప్రత్యేక ఆశీర్వాదం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. పరమశివుడు విలక్షణ దైవము. ఆయన భక్త సులభుడు. కోరిందే తడవుగా వరాలను ప్రసాదించే దైవము. అందుకే ఆయనను భోలా శంకరుడు అని అంటారు. ఆడంబరాలకు ఆయన దూరము. ఓ చెంబుడు జలంతో అభిషేకం చేసి మారేడు పత్రాలతో పూజ చేస్తే పరమశివుడు పరవశించిపోతాడని నిరాడంబరుడై పరమశివుడు తత్వం మాత్రం మహా అద్భుతం. బ్రహ్మ దేవుని లలాటం నుంచి జన్మించిన శివుడు లయకారుడు. పరమేశ్వరుడు భోలాశంకరుడు. శరణంటూ వచ్చిన వారిని అనుగ్రహించి అభయమిచ్చి కష్టాలను నెరవేర్చే మహాదేవ శంకరుడు. ఓం నమఃశివాయ అను పంచాక్షరి మంత్రాన్ని జపించి మనస్ఫూర్తిగా ధ్యానిస్తే ఆయన అనుగ్రహం ఎల్లవేళలా మనకు అండగా ఉంటుంది. శివపూజకు పెద్దగా ఆర్భాటాలు అవసరమే లేదు. మరి ఆ రాశుల గురించి తెలుసుకుందాం. మకర రాశివారు. శనిదేవుడు మకర రాశికి అధిపతి. శివుని అత్యంత ఇష్టమైన భక్తులలో శనిదేవుడు ఒకరు. అందువలన మకర రాశి వారు శనిదేవుడు మహాదేవుడి నుంచి ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయి. ఈ వ్యక్తులు శివుణ్ణి పూజించడానికి బిల్వపత్రం, గంగాజలం, ఆవు పాలు మొదలైన వాటిని ఉపయోగించాలి. ఈ రాశి వారికి ఏ కష్టము కూడా దరిచేరనివ్వడు మహాశివుడు. వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి వారికి కుజుడు కూడా అధిపతి గ్రహము. ఈ శివరాత్రికి మహాశివుడు విశేషమైన అనుగ్రహాన్ని పొందుతారు. సోమవారం ఆలయాల్లో శివునికి అభిషేకం చేయండి. అది ఉద్యోగం, వ్యాపారాల్లో విజయం సాధించడానికి సహాయపడుతుంది. ఆర్థికంగా బలపడతారు. మీరు ఫ్యామిలీ సపోర్ట్ లభిస్తుంది. ఊహించినటువంటి విధంగా ధనలాభము కలుగుతుంది. మేషరాశి వారు. ఈ రాశికి అధిపతి అంగారకుడు అయినందున శివుడు ఈ రాశి ఉన్న వ్యక్తులకు ప్రత్యేక దీవెనలు ఇస్తాడు. అంగారక గ్రహాన్ని శివునితో భాగంగా పరిగణిస్తారు. హిందూ పురాణాల ప్రకారం అంధకాసురుడు అనే రాక్షసుతో పోరాడుతున్నప్పుడు శివుని యొక్క చెమట చుక్క నేలను తాకింది. అప్పుడే అంగారకుడు ఉద్భవించాడు. అందువల్ల ఈ రాశివారు పరమశివుని చల్లని కృప పొందుతారు. వీరికి అన్నిట విజయం పొందుతారు. కుంభరాశివారు. ఈ రాశికి కూడా శనిదేవుడి అధిపతి. ఈ రాశి వారు కూడా శివుడు శనిదేవుడి నుంచి ప్రత్యేక ఆశీర్వాదాలు పొందుతారు. వీరు వృత్తిపరంగా విజయం సాధిస్తారు. సంపదతో పాటు ఆదాయం పెరుగుతుంది. ఈ రాశి వారు ఏ పనులు తలపెట్టినా దాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. లక్ష్యాన్ని సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.